ఏం పని లేదా? ఖాళీ కూర్చొని ఉన్నామా? ఎంత దారుణం. ఇంకా ఆర్గ్యూ చేస్తే ఏమన్నారంటే, మీకు వ్యూసే ఎక్కువ రాలేదన్నారు. నేను అంత పెద్ద క్రియేటర్, ఎక్కువ వ్యూస్ వచ్చే క్రియేటర్ని అయితే మీరు నన్ను ఎందుకు రీచ్ అయ్యారు? ఎందుకు రీచ్ అయ్యారు? పెద్ద పెద్ద వాళ్ళే చాలామంది ఉన్నారు కదా. ఫ్రస్ట్రేషన్ వీడియో అన్నమాట. యాజ్ అ ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఎంత ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అయ్యానో. ఈ డబ్బులు వీళ్ళు ఇచ్చే ప్రమోషన్స్ డబ్బులతోన పెద్ద పెద్ద ఇల్లులు ఏం కట్టేయనండి యూకేలో. వీళ్ళు ఇచ్చే ప్రమోషన్ డబ్బులతోన నేను నాకు ఇల్లు కాదు కదా, కనీసం నా డైలీ ఖర్చులకు కూడా సరిపోవు అనమాట. ఎడ్యుకేషన్ కంపెనీ నుంచి నాకు మెసేజ్ వచ్చింది. ఏమని వచ్చింది? క్లియర్. హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి లిటరల్లీ ఒక ఫ్రస్ట్రేషన్ వీడియో అన్నమాట. యాజ్ అ ఇన్ఫ్లుయెన్సర్గా నేను ఎంత ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అయ్యానో ఆ వీడియో అన్నమాట ఇది. నాలాగా ఇక్కడ నా వీడియో చూస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఫీల్ అయి ఉంటారు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ అయినప్పుడు నాకు తెలుసు. కానీ యాక్చువల్లీ నాకు స్కామ్ జరిగింది. ప్రమోషన్స్, కొలాబరేషన్స్ అని చెప్పి స్కామ్ జరిగింది. సో దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నా. ఇది చిన్న స్కామ్ అయినా పెద్ద స్కామ్ అయినా ఏదైనా పర్వాలేదు. సో నాలాగా వేరే వాళ్ళు కూడా CHEAT అవ్వద్దు అండ్ ఈ కంపెనీ వల్ల అస్సలే CHEAT అవ్వద్దు అని చెప్పడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను అన్నమాట. సో ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. సో ఇది నార్మల్గా ప్రతి వీడియోలో చెప్తాం కాబట్టి చెప్తున్నాను. So let's start. అసలు ఏంటి, ఏమి, నాకేం జరిగింది అన్నది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంత దారుణంగా ప్రమోషన్స్ అనని ఇన్ఫ్లుయెన్సర్స్ని ఇంత తక్కువగా చూస్తున్నారా, ఇంత దారుణంగా మోసం చేస్తున్నారా అనని మీరు చూడొచ్చు ఈ వీడియోలో. సో వన్ డే నాకు నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ వచ్చిందండి. సో కొత్త మెసేజ్ కాబట్టి నార్మల్గా రిక్వెస్ట్లోకి వెళ్తుంది కాబట్టి నేను ఓపెన్ చేసి చూశాను. సో అందుగా చెప్తున్నా, పేరుతో సహా చెప్తున్నా, ఎందుకంటే నాకు మోసం జరిగింది, నేను ఫీల్ అయినా. సో వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. నాకు ఒక పేజ్ నుంచి, ఒక ఎడ్యుకేషన్ కంపెనీ నుంచి నాకు మెసేజ్ వచ్చింది. ఏమని వచ్చింది? క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీ స్క్రీన్ షాట్తో సహా మీకు నేను చూపిస్తాను. నాకేమని మెసేజ్ వచ్చింది, మీరు మా కంపెనీని సో అండ్ సో కంపెనీ, అది ఏ కంపెనీ అన్నది కూడా నేను క్లియర్గా మీకు ఫొటోస్తో సహా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూస్తూనే ఉండండి, నేను చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే ఏం జరిగింది నాకు, scam అన్నది నేను చెప్పబోతున్నా. సో ఆ మెసేజ్లో ఏమొచ్చిందంటే, మా కంపెనీని మీరు ప్రమోట్ చేస్తారా, మీతో మేము కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నాము అనని నాకు మెసేజ్ వచ్చింది. సో ఎంత ఏమని అడిగారు. నేనేమనుకున్నా, నేను మినిమం ఛార్జ్ చేసేది చెప్పానన్నమాట. అది కూడా ఎంత చెప్పేస్తా, ఎందుకంటే నేనేం పెద్ద క్రియేటర్ ఏం కాదు, నా ఫాలోవర్స్ ఏం ఎక్కువ ఏం లేరు. సో నేను ఎంత తక్కువ ఛార్జ్ చేస్తానో ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాను కాదు, నేనేమి ఈ డబ్బులు వీళ్ళు ఇచ్చే ప్రమోషన్స్ డబ్బులతోన పెద్ద పెద్ద ఇల్లులు ఏం కట్టేయనండి యూకేలో. వీళ్ళు ఇచ్చే ప్రమోషన్ డబ్బులతోన నేను నాకు ఇల్లు కాదు కదా, కనీసం నా డైలీ ఖర్చులకు కూడా సరిపోవు అనమాట. జస్ట్ ఒక ప్యాషన్ కోసం మాత్రమే ఇలాంటి కొలాబరేషన్స్, ప్రమోషన్స్, బ్యూటీవైనా, క్రీమ్స్ అయినా, ఏవైనా కూడా, శారీస్ అయినా, ఇవి ఏవైనా కూడా నేను ఎందుకు తీసుకుంటా అని అంటే జస్ట్ అది నా ప్యాషన్, నాకు అలా వీడియోస్ చేయడం ఇష్టం. చాలామంది ప్యాషన్ కోసమే చేస్తుంటారు, అందరూ దీనిపైన ఏం బతకరు కదా. సో నాకు మెసేజ్ వస్తే నేనేం చేశాను, ఓకే ఫైన్ అనని యాక్సెప్ట్ చేశా. యాక్సెప్ట్ చేసి ఎంత ఛార్జ్ చేస్తారని వాళ్ళు అడిగితే, నేను నార్మల్గా ఇది ఇండియన్దా యూకేదా అని అడగలేదు. నాకున్న ఆ కొద్ది టైంలో నేను మెసేజ్ చేసిన టైంలో నేను మినిమం ఇంత ఛార్జ్ చేస్తానని చెప్పాను. ఎంత 1K charge చేస్తాను మన ఇండియన్ కరెన్సీలో, అంతే. నాకు తెలుసు పెద్ద పెద్ద క్రియేటర్స్ చాలా ఛార్జ్ చేస్తారు, నేను ఇది మినిమం ఛార్జ్ చేస్తాను మీ దగ్గర నుంచి అని చెప్పా. వాళ్ళు ఏమన్నారు, ఓకే మేము 30 పౌండ్స్ ఇస్తామన్నారు. అంటే మన దాంట్లో 3000 నియర్లీ. అంటే ఇప్పుడు కరెన్సీ చేంజెస్ అవన్నీ నేను చెప్పట్లేదు, జస్ట్ నేను క్యాజువల్గా 30 పౌండ్స్ అంటే 3000 అని చెప్తున్నా, అంత ఇస్తామన్నారు. 30 పౌండ్స్ ఇక్కడ యూకే కరెన్సీలో చెప్పారన్నమాట. నేనన్నా okay fine no problem, 30 pounds అంటే 30 పౌండ్స్ లాగానే వీడియో చేయొచ్చు, ఓకే గుడ్ ఆఫర్ కదా. మీకు ఎవరన్నా ఒక కంపెనీలో జాబ్ ఇచ్చారంటే 10,000 ఇస్తాము, సరే 20,000 ఇస్తాము అని అంటే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా? 50,000 ఇస్తామంటే హ్యాపీ ఫీల్ అవుతారా? 50,000 ఇస్తామని అంటే మీరు కష్టపడి ఏమైనా సర్టిఫికేషన్స్ చేసుకోవాలన్నా ఏదైనా కూడా కష్టపడి చేసేసుకొని దానికి ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా. ఆ ఇంటర్వ్యూకైనా ఏమైనా కూడా బాగా చదువుకొని నాకు అదే కావాలి అని కష్టపడి ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా. సేమ్ వే నేను కూడా 30 పౌండ్స్ ఇస్తున్నారు కదా, వీళ్ళు నన్ను నమ్మి ఇస్తున్నారు 30 పౌండ్స్ అన్నప్పుడు నేను దానికి తగ్గ వీడియో చేయాలి అని అనుకొని మైండ్లో ఫిక్స్ చేసుకొని నేను ఓకే చెప్పేశాను. వాళ్ళు నాకు 1K అని నేను మెన్షన్ చేసినప్పుడు 10 pounds, 1000 rupees, 3000 rupees అని మాట్లాడుకుందాం కన్ఫ్యూజన్ లేకుండా. 1000 రూపీస్ అన్నప్పుడు నేను 1000 రూపీస్ లాంటి వీడియోనే చేసేదాన్ని, 3000 అన్నప్పుడు 3000 లాంటి వీడియోనే నేను చేసేదాన్ని. కానీ వాళ్ళు నాకు 3000 ఇస్తామని చెప్పి తర్వాత వీడియో అంత నాకు పిల్లలతో ఉన్న టైంలో నన్ను మా ఆయన అయితే అస్సలు వీడియోలే చేయొద్దంటారు చెప్పాలంటే.
అసలు పిల్లల హడావిడిలో మనకున్న ఇప్పుడు బిజీ లైఫ్లో అవసరమా అని కూడా కొన్నిసార్లు నన్ను అనకపోయినా అట్లీస్ట్ ఆ లుక్లో కూడా నాకు అర్థమైపోతుంది. బట్ స్టిల్ నాకు ఇష్టం కదా అని చెప్పేసి అప్పుడప్పుడు కొన్ని ఐడియాస్ ఇస్తూ ఉంటాడు. ఇది చేయి వీడియో, ఇక్కడ వీడియో తీ, అక్కడ వీడియో తీ, ఇది చూపించు వీడియో అని చెప్తూ ఉంటాడు నాకు. నేను అలా ఉంటే, నేను అలా చేస్తుంటే నాకున్న కొద్ది కొద్ది టైంలో పిల్లల్ని స్కూల్లో వదిలొచ్చి చిన్నపిల్లోడిని చూసుకుంటూ అత్తమ్మ హెల్ప్ ఉంది సరిపోయింది. అయినా కూడా టైం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? మదర్స్ చూస్తుంటే ఒకవేళ ఈ వీడియో, ఇద్దరు పిల్లలతో మీకు చిన్న పిల్లలు ఉంటే టైం దొరుకుతుందా? అయినా కూడా నేను చాలా రెస్పెక్ట్ చేస్తాను ఇన్ఫ్లుయెన్సర్స్కి. చిన్న పిల్లల్ని పెట్టుకొని కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటారు, బ్లాగ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్రమోషన్స్కి చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చేసే కష్టంకి మీరు దాని ఫలితం ఇవ్వాలి కదా. సరే, ఇప్పుడు 30 పౌండ్స్కి ఒప్పుకున్నా కదా, 3000 రూపీస్కి ఒప్పుకున్నా కదా. ఒప్పుకున్న తర్వాత నేను 3 డేస్ టైం అడిగాను. వాళ్ళు ఓకే చెప్పారు. 3 డేస్ ఆల్మోస్ట్ నాకు థర్స్డే రోజు, థర్స్డే ఈవినింగ్ డ్రాఫ్ట్ ఎప్పుడు పంపిస్తారని అడిగారు. సో నేను డ్రాఫ్ట్ మండే కల్లా పంపిస్తాను. ఫ్రైడే ఉంది, సాటర్డే ఉంది, సండే ఉంది. సరే, సాటర్డే సండే మాకు ఇక్కడ యూకేలో వీకెండ్స్ పని చేయరు. సాటర్డే కూడా ఇక్కడ 2 డేస్ ఉంది వాళ్ళకి, సండే వదిలేసినా కూడా. మండే రోజు నేను మార్నింగ్ అంతా వాళ్ళకి డ్రాఫ్ట్ ప్రిపేర్ చేసి, దీని వెనక నేను ఎంత కష్టపడ్డా, ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టం ఉంటుంది తెలుసా? అది నేను పెద్ద వీడియో కూడా కాదు, ఇప్పుడు నేను చేస్తున్నది పెద్ద వీడియో, కానీ ఇది పెద్ద వీడియో కూడా కాదు, చిన్న రీల్. దాన్ని నేను 3 డేస్ చేశాను. ఎవరన్నా రీల్స్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఆ రీల్ని చేయాలి, ఎలా చేయాలని థింక్ చేయాలి. ఓకే, నేను పిల్లల్ని చూసుకుంటూ కూడా తినిపిస్తూ కూడా ఈ రీల్ని ఎలా చేద్దాము, ఏమి, ఓకే ఇలా క్రియేటివ్గా చూపిద్దాము, అలా క్రియేటివ్గా చూపిద్దాము. వీళ్ళు క్రియేటివిటీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నా దగ్గర నుంచి. అంత లేనిది ఇంత అమౌంట్ ఇస్తారా నాకు అంటే, నేను చిన్న అండి, నాకేం పెద్దగా ఇది లేదు నా దగ్గర, నా ఫాలోవర్స్ ఎక్కువ లేరు, నా సబ్స్క్రైబర్స్ కూడా 3000 సబ్స్క్రైబర్సే నాకు యూట్యూబ్లో కూడా. సో అయినా కూడా నన్ను రీచ్ అయ్యారంటే they are expecting something creative from me, and ఇది నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది ఫ్యూచర్లో అని చెప్పేసి నేను ఒప్పుకున్నా. సో దీని వెనక నేను ఎంత కష్టపడ్డా, వన్ డే అంతా ప్లానింగ్ వేసుకున్నా, నెక్స్ట్ డే అంతా వీడియో షూట్ చేసిన, తర్వాత దానికి వాయిస్ ఓవరు, దానిపైన టెక్స్ట్, దానికి మోషన్స్, ఇవన్నీ పెట్టి ఒక జస్ట్ 1 మినిట్ వీడియోని తయారు చేయడానికి ఇంత కష్టపడితే అవసరమా ఇంత కష్టం అనుకోవచ్చు. కానీ అది నా ప్యాషన్ అండి, నాకు ఇష్టము, నాకు క్రియేటివిటీ ఉంది, నాకు చేయడం వచ్చు, నాకు వర్క్ వచ్చు, నేను తమ్నేల్స్ చేయడం నేర్చుకుంటున్నా, అన్నీ చేయడం నేర్చుకుంటున్నా. ఎందుకంటే కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు యూట్యూబ్లో.
సో, నాకు అలా నేర్చుకోవడం ఇష్టము. నేను IT background కాదు. నాకు కొంచెం కంప్యూటర్ వచ్చు. దాని గురించి నేను ఆడుకోవడం నాకు ఇష్టము. ఎడిటింగ్స్ చేయడం ఇష్టము. నావి నేనే ఎడిటింగ్స్ చేసుకుంటాను. సో, నేను అంత కష్టపడుతుంటే ఆ వన్ మినిట్ వీడియో నేను అంత మంచి క్రియేటివ్గా వీడియో కూడా చూపిస్తాను మీకు. నేను ఏది అప్లోడ్ చేసినానో. ఈ వీడియోని నేను ఇంత మంచిగా వాళ్ళకి యూజ్ అయ్యేలాగా, వాళ్ళకు యూజ్ ఉండాలి, నాకు యూజ్ ఉండాలి, నాకు వ్యూస్ రావాలి అని చెప్పేసి నేను చేసి పెడితే ఈ వీడియోకి వన్ డే అంతా రిప్లై రాలేదు. సరే, నేను డ్రాఫ్ట్ పంపించా. డ్రాఫ్ట్ పంపించగానే వాళ్ళు ఏమన్నారు, ఓకే ఈ వీడియో మాకు ఓకే, ఫస్ట్ అప్లోడ్ చేసేయండి, మాకు కొలాబరేషన్ ఇన్విటేషన్ పంపించండి అన్నారు. సరే అని చెప్పేసి నేను అప్లోడ్ చేసిన, కొలాబరేషన్ ఇన్విటేషన్ పంపించిన, అన్నీ చేసిన. కాసేపు ఆగిండ్రు. అన్నీ చేసిన తర్వాత వ్యూస్ వస్తూనే ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో పెట్టగానే వ్యూస్ వస్తాయి కదా, వ్యూస్ వస్తూనే ఉన్నాయి. అంటే జనాలు చూస్తూనే ఉన్నారు, రిప్లై రావట్లే. కాసేపు అయిన తర్వాత మళ్ళీ నేను రీచ్ అయ్యా, ఏంటండి కొలాబరేషన్ యాక్సెప్ట్ చేయలేదు, నాకు పేమెంట్ కూడా రాలేదు, ఏంటి అని అంటే, ఓకే మీ అకౌంట్ డీటెయిల్స్ పంపించండి అని అన్నారు. సరే అని అకౌంట్ డీటెయిల్స్ క్లియర్గా పంపించేసిన. ఓకే నా అమౌంట్ పడుతుందని నేను ఎదురు చూసుకుంటున్నా. ఎందుకంటే నేను కష్టపడ్డానండి, నేను దానికి కష్టపడ్డాను. ఏదైనా కష్టపడితే మన ఫలితం మనం అడగడంలో తప్పేం లేదు. అది చిన్న అమౌంట్ అయినా, 1 పెన్స్ అయినా, 1 రూపీ అయినా అది మీకు రివార్డ్ ఇచ్చినట్టు, అది హ్యాపీనెస్ వేరే ఉంటుంది. సో నేను వెయిట్ చేస్తున్నా. వెయిట్ చేస్తుంటే వాళ్ళు వన్ డే అంతా వేస్ట్ చేశారు. ఓకే వేస్తున్నామని చెప్పి వన్ డే మొత్తం వేస్ట్ చేశారు. సో అక్కడ వ్యూస్ వస్తున్నాయి. లాస్ట్కి నెక్స్ట్ డే అసలు మీరు వేస్తారా వెయ్యరా అని అడిగా. నెక్స్ట్ డే ఈవినింగ్ అడిగితే ఏమన్నారు తెలుసా, మీ దానికి వ్యూస్ ఎక్కువ రాలేదు. లేదు ఫస్ట్ వ్యూస్ గురించి చెప్పలేదు. ఫస్ట్ ఏమన్నారంటే మిస్కమ్యూనికేషన్ జరిగింది, మా వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడారు, మిస్కమ్యూనికేషన్ జరిగింది. ఆ ఏ కంపెనీ, ఆ చెత్త కంపెనీ గురించి క్లీన్గా పెద్దగా నేమ్ కూడా ఇస్తాను నేను, వెయిట్ చేయండి. మిస్కమ్యూనికేషన్ జరిగింది, మా వాళ్ళు నీకు ఎక్కువ ఫాలోవర్స్ లేరు కాబట్టి 1K అని మీరే అన్నారు కదా, ఫస్ట్ 1000 రూపీస్ అన్నారు కదా, దానికే ఫిక్స్ అయిదాము. వీడియో అంతా క్రియేట్ చేసి అంత చేసి పంపించినాక 1Kకి 10,000 రూపీస్కి ఫిక్స్ అయిదాము, 3000 రూపీస్ వీడియో కాదు అని నేను అన్నా. మీరు ఈ విషయం ముందే చెప్పిందంటే నేను 1000 రూపీస్ వీడియోనే చేసేదాన్ని కదా, ఇంత కష్టపడేదాన్ని కాదు కదా. 100 రూపీస్కి 100 రూపీసే, 500 రూపీస్కి 500 రూపీసే ఇస్తాము, ఎందుకు ఎక్కువ? ఈ స్మాల్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్స్, క్రియేటర్స్ వీళ్ళంతా ఖాళీగా కూర్చొని ఉంటారా? వేరే వాళ్ళకి లైఫ్ అన్నది ఏది ఉండదా? సో నేనన్నా దానికి వేరే వీడియో ఉంటుంది, దీనికి వేరే వీడియో ఉంటుంది. నాకు అది ఎక్కువ అనుకుని నేను చేశాను, వీడియో చేశాను. సో ఇప్పుడు మీరు అనుకున్న స్టార్టింగ్ ఎంత డీల్ మాట్లాడుకున్నామో అంత డీలే నాకు ఇవ్వాలి. మీరు 2 డేస్ వెయిట్ చేసి వ్యూస్ తెప్పించుకొని, షేర్ చేయించుకుని, అన్నీ చేయించుకుని ఇప్పుడు లాస్ట్కి ఆహా మిస్కమ్యూనికేషన్ జరిగింది, మీరు మిస్అండర్స్టాండింగ్ జరిగింది, మీరే కదా స్క్రీన్ షాట్ చేసి పంపిస్తున్నారు నాకు, మీరే కదా 1K అన్నారు, సో మేము 1Kనే ఇవ్వగలుగుతాం. నేను ఇంకా ఎక్కువ ఆర్గ్యూ చేస్తే ఏమన్నారో తెలుసా? ఎంత దారుణం. ఇంకా ఆర్గ్యూ చేస్తే ఏమన్నారంటే మీకు వ్యూసే ఎక్కువ రాలేదన్నారు. అది నాకు సంబంధమా అండి? మీకు వీడియో చేసిమన్నారు, ఇన్ని వ్యూస్ వస్తేనే మీకు ఇంత డబ్బులు ఇస్తాము, మీకు ఇంత వ్యూస్ వస్తే 1000 ఇస్తాము, ఇంత వ్యూస్ వస్తే 3000 ఇస్తాము అని నాకు అస్సలు ఏమి చెప్పనే లేదు ముందు. ఈ విషయం ముందు మెన్షన్ చేయాలి కదా. ఏ ప్రమోటర్స్ మెన్షన్ చేయరు. ఎటువంటి కొలాబరేషన్ అయినా ఫస్ట్ మీకు ఇంత వీడియో, ఈ వీడియో మాకు చేయాలి, ఇంత ఇంత ఈ ప్రోడక్ట్ పంపిస్తాము, లేకపోతే మాకు ఇన్ఫర్మేషన్ పంపించి దీనిపైన వీడియో చేయాలి, వీడియో అయ్యి డ్రాఫ్ట్ పంపించగానే మీకు అమౌంట్ పడుతుంది, అంటే అప్లోడ్ చేయగానే అమౌంట్ పడుతుంది అనాలి. అని 500 వ్యూస్ రాని, 1000 వ్యూస్ రాని, అది మనకేమైనా సంబంధమా? వాడు బూస్ట్ చేసుకొని తనకు కావాలంటే తనని బూస్ట్ చేసుకోండి, ఆ వీడియోని బూస్ట్ చేసుకోండి, డబ్బులు పెట్టి బూస్ట్ చేసుకోండి, వ్యూస్ ఎక్కువ వస్తాయి, అది మాకేం సంబంధం? సో నాకంట తక్కువ వ్యూస్ వచ్చినాయంట. అవునండి, నాకు నార్మల్గా వ్లాగ్స్ అలాంటివి పెడితే 2000 3000 కంటే ఎక్కువ రావు, ఏదైనా ఫుడ్ వీడియోస్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయి. నేను అంత పెద్ద క్రియేటర్, ఎక్కువ వ్యూస్ వచ్చే క్రియేటర్ని అయితే మీరు నన్ను ఎందుకు రీచ్ అయ్యారు? ఎందుకు రీచ్ అయ్యారు? పెద్ద పెద్ద వాళ్ళే చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని రీచ్ అవ్వచ్చు. లేదు, మేము చీపు వస్తాం కదా, చీప్గా దొరుకుతాం మేము, తక్కువ రేటుకు దొరుకుతాం మేము, అందుకే మమ్మల్ని ట్రాప్ చేస్తారు. ఇలాంటి చిన్న చిన్న స్మాల్ బిజినెస్ వాళ్ళని, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ని పట్టుకుంటారు. పట్టుకొని ఎక్కువ అమౌంట్ చూపించి, ఎక్కువ అమౌంట్ ఇంత ఇస్తామని చూపించి వీడియో నీట్గా చేయించుకొని అప్లోడ్ చేయించుకొని ఒక 2 రోజులు చెక్ చేసి వ్యూస్ రాకపోతే అప్పుడు మీకు ఇంతే అమౌంట్ ఇస్తామని చిన్న అమౌంట్ ఇస్తారు. సో వీళ్ళ దగ్గర నుంచి వర్క్ అయితే తీసుకుంటారు. ఇంత స్కామ్ అండి. క్లీన్గా చూపిస్తా చూడండి, ఫోటోస్తో సహా స్క్రీన్ షాట్స్తో సహా ఎవ్రీథింగ్ చూపిస్తాను. నేను వీడియో ఇమ్మీడియట్లీ డిలీట్ చేసేసా. అవసరం లేదు మనకి ఇలాంటిది. మన కష్టం పోయినా పర్వాలేదు, ఫెయిత్ అన్నది వెరీ ఇంపార్టెంట్. నమ్మకంతో వర్క్ చేయాలి ఏదైనా కూడా, అది లేదు వీళ్ళతో. సో ఇది వచ్చేసి ఎడ్యూ స్ప్రౌట్ అనని ఈ కంపెనీ అన్నమాట. వీళ్ళు ఆన్లైన్ ట్యూటరింగ్ క్లాసెస్ చేస్తూ ఉంటారంట. వీళ్ళు జస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్కి 1000, 2000, 3000కే వీళ్ళు ఇంత మోసం చేస్తే, వీళ్ళు క్లియర్గా చెప్తున్నా, మీ దగ్గర ట్యూషన్ అని ట్యూటరింగ్ అని డబ్బులు తీసుకొని మీకు అసలు రిటర్న్ డబ్బులు ఇస్తారా? ఏమన్నా సరిగా చెప్పకపోతే, మాకు సరిగా చెప్పట్లేదంటే రిఫండ్స్ ఇస్తారా? డబ్బులు తీసుకొని ఎత్తుకొని వెళ్ళిపోయే మొహాలు వీళ్ళు. ఇలాంటి వాళ్ళతోన అస్సలు జాయిన్ అవ్వద్దండి. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నానే కాదు, నాకు మోసం జరిగింది. నేను క్లియర్గా మీకు స్క్రీన్ షాట్స్తో సహా ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నా. వీళ్ళు స్కామ్, రియల్లీ స్కామ్ వీళ్ళు. వీళ్ళు నా పైన ఎటువంటి యాక్షన్ తీసుకున్నా నేను రెడీగా ఉన్నా.
వీళ్ళు వేరే ఇన్ఫ్లుయెన్సర్స్తో చేయించుకున్నారు, వాళ్ళ డబ్బులు ఇచ్చారో లేదో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళ వ్యూస్ ఎక్కువ వచ్చాయేమో నాకు తెలియదు, వాళ్ళతో ఎలా మాట్లాడుకున్నారో నాకు తెలియదు. బట్ నిమిషం ఇంతకుముందు చాలా ప్రమోషన్స్ చేశానండి, మీరు చూడొచ్చు, కొలాబరేషన్స్ చాలా చేశాను. ఎవరు నాకు ఇలా చేయలేదు. నేను మ్యాక్సిమం చేసినవి బార్టరే. బార్టర్ అంటే నాకు ప్రోడక్ట్ ఇస్తారు, దాని గురించి చెప్పమని చెప్తారు. బట్ కొన్ని మాత్రం పెయిడ్ చేశాను. చేసిన పెయిడ్ కూడా నాకు కరెక్ట్గా వాళ్ళు ముందు ఎంత మాట్లాడుకుంటారో అంత అమౌంట్ నాకు పే చేస్తారు. కానీ ఇలా కాదండి, ఒకటి ముందు చెప్పి ఒకటి. అందుకే వేరే ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ స్కామ్లోకి పడకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. స్పెషల్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఖచ్చితంగా చూడండి ఈ వీడియో. ఇలాంటి ఈ చెత్త కంపెనీ ఎడ్యూస్ప్రౌట్, ఎడ్యూస్ప్రౌట్, ఎడ్యూస్ప్రౌట్ 10 సార్లు చెప్తా, ఎడ్యూస్ప్రౌట్ క్లాసెస్, వీళ్ళ దగ్గర అస్సలు మోసపోవద్దండి ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళు మీకు ముందు వేరే రేటు చెప్తారు, తర్వాత మీ వ్యూస్ చూసి వేరే ఇస్తారు. అది మన డ్యూటీ కాదు. మన జాబ్ ఏంది? వీడియో చేసి ఇవ్వడమే మన జాబ్. మన జాబ్ మనం కరెక్ట్ చేసిస్తే కూడా వీళ్ళు మోసం చేస్తున్నారు. మళ్ళీ ఏంటో మాటలు మధ్యలో, నా జాబ్ పోతుందండి, ఇలా చేయకండి, what is this? నీ జాబ్ పోతుంది చేయొద్దనంటే మనకేం సంబంధం? నీకు పెద్ద పెద్ద వ్యూస్ వచ్చే క్రియేటరే కావాలంటే వాళ్ళ దగ్గరే పో, వాళ్ళకి ఫుల్ డబ్బులు ఇచ్చుకో, వాళ్ళ దగ్గరే వీడియో చేయించుకో. మా దగ్గర ఎందుకు వస్తున్నావు? మాకేదో మేము చిన్న చిన్న బార్టర్స్ చేసుకుంటాం కదా, వీడియో చేయించుకొని ఎందుకు తక్కువ డబ్బులు ఇస్తాను? ఇది లిటరలీ డిస్రెస్పెక్ట్ అండి. రెస్పెక్ట్ ఇవ్వడమే కాదు ఇన్ఫ్లుయెన్సర్స్కి. నాకు ఈ విషయంలో ఇన్ఫ్లుయెన్సర్స్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ప్లీజ్ ఈ స్కామ్లో పడకండి. అండ్ నేను దీనికోసం ఎటువంటి ఫైట్ ఏం చేయట్లేదు. నాకు ఆ డబ్బులు వద్దు, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి వీడియో నేను మళ్ళీ అప్లోడ్ చేయను. నాకు ఆ డబ్బులు కూడా వద్దు. బట్ అట్లీస్ట్ నేను కొంతమంది కన్నా అందులోకి ఆ పిల్లలు వీడియోస్ చేసి చూపిస్తున్నారు కదా, అది చూసి మీరు ఐడి స్ప్రౌట్లోకి మాత్రం జాయిన్ అవ్వద్దండి. వాళ్ళు కరాకండి మీకు చెప్పేస్తున్నారు మొహం పైన, మేము పే చేయం, మేము ఇంతే పే చేసేదాన్ని. రేపు పొద్దున చదువు అని తీసుకుంటారు డబ్బులు, ఇంతింత ఫీజులు ఇంతింత డబ్బులు తీసుకుంటారు. తర్వాత మీకు డబ్బులు ఇయ్యరు, చదువు కూడా చెప్పరు. ఇలాంటి వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారు ఆన్లైన్లో. సో నో వన్ ప్లీజ్, అస్సలు జాయిన్ అవ్వద్దు ఇందులో. అండ్ జాయిన్ అయిన వాళ్ళు ఉంటే ఇంకా మీకు కరెక్ట్గా నడుస్తుంటే మేము ఏం చేయలేము. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్, నేను మిమ్మల్ని ఏమి తక్కువ చేసి చూపించి చెప్పట్లేదు. ఆల్రెడీ వీడియో చేసిన వాళ్ళకి మేబీ మీకు పేమెంట్ కరెక్ట్గా వచ్చింటే వచ్చిండొచ్చు. అండ్ మీ వీడియోస్ నేను చూసాను కూడా, చాలా బాగున్నాయి. అండ్ నేను అంతకంటే క్రియేటివ్గా చేయాలని చెప్పి నేను కష్టపడి చేశాను, కానీ నాకు మోసం జరిగింది. జస్ట్ because misunderstanding ఒకటి చెప్తున్నారు, తర్వాత నా వ్యూస్ రాలేదని చెప్తున్నారు. వ్యూస్ ఈరోజు కాకపోతే రేపు వస్తాయండి. ఈరోజు 500 వచ్చాయంటే రేపు 2000 వస్తాయి. సడన్గా అది వైరల్ అయిపోవచ్చు, మీకు తెలీదా చెప్పండి? ఏ వీడియో అయినా ఎప్పుడైనా వైరల్ అయిపోవచ్చు. కానీ మాట మీద డీల్ అనుకుంటే డీల్ అంతే, మాట అంటే మాట అంతే. ఇంత అని మాట్లాడుకున్నాక అంతే ఇవ్వాలి కదా, మీరే చెప్పండి.
సో ఈ విషయం పైన మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అన్నది నాకు కింద కమెంట్ సెక్షన్ అండి. దీని గురించి డిస్కషన్ పెట్టడానికి కూడా నేను రెడీగా ఉన్నా. మీరు కమెంట్ సెక్షన్లో ఇలా మీకు ఎప్పుడన్నా జరిగిందా ఎవరి దగ్గరన్నా, నాకు ఒకటే ఇలా జరిగిందా అని నాకు అర్థం కావట్లేదు. సో మీరు కమెంట్ చేసి చెప్పండి. సో నేను video as soon as possible నేను ఇమ్మీడియట్గా ఈరోజు ఎడిట్ చేసి పెట్టాలనుకుంటున్నా. So thank you so much for watching. And ఈ కంపెనీ నేమ్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేసిన కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇంకా కొత్త వీడియోతో మేము ముందుకు వస్తా. అండ్ ఇలాంటిది మళ్ళీ నేను ఇరుక్కోవద్దని అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ షాక్లో ఉన్నా. <sighs> That's it for today guys. Bye.